తిరుప్పావైలోని 22వ pasuram భక్తి శరణాగతి, వినయం, దేవుని కృపపై సంపూర్ణ విశ్వాసాన్ని అత్యంత మృదువుగా తెలియజేస్తుంది. ఈ పాసురంలో ఆండాళ్ళు గోపికల తరపున శ్రీకృష్ణుని వద్ద మనవి చేస్తుంది. ఈ pasuram నేపథ్యం అంటే కాంటెస్ట్ ఏంటంటే, ఇంతవరకు గోపికలు వ్రతాచరణ, ఐక్యత, నియమాలు, సేవాభావాన్ని చెప్పాయి. ఇప్పుడు మేమేమీ గొప్పవాళ్ళం కాదు, మా వద్ద అహంకారం లేదు, నీ దయే మాకు ఆశ అని భగవంతుని పాదాల వద్ద శరణాగతి చెందుతారు. ఈ భావం విడివిడిగా చెప్పుకుందాం. వినయమే అసలైన అలంకారం. గోపికలు అంటారు, ప్రభు మేము జ్ఞానవంతులం కాదు, ధనవంతులం కాదు, కానీ నీ పాదాల మీద సంపూర్ణ నమ్మకం ఉన్నవాళ్ళం. ఇది మనకిచ్చే సందేశం. దేవుణ్ణి పొందడానికి అర్హత కాదు, వినయం, విశ్వాసమే చాలు. ఇంకా రెండోది ఏంటంటే అహంకారం లేని ప్రార్థన. ఈ పాసురంలో గోపికలు ఎక్కడా డిమాండ్ చేయరు, ఇది కావాలి అది కావాలి అనరు. నీవే మాకు దారి చూపించు అని మాత్రమే కోరతారు. మన జీవితాల్లో కూడా బాధల్లో దేవుణ్ణి ఆదేశించడం కాదు, మార్గదర్శకత్వం కోరడమే నిజమైన భక్తి. ఇక మూడవది శరణాగతి యొక్క లోతైన అర్థం. శరణాగతి అంటే నేను చేయగలిగింది చేశాను, మిగిలిందంతా నీ చేతుల్లో పెట్టడమే ఈ pasuram చెప్తుంది. మన ప్రయత్నం మరియు దేవుని కృప పరిపూర్ణ జీవితం అవుతుంది. భక్తుడి హృదయ స్థితి. గోపికల మనసు ఇలా ఉంటుంది: భయం లేదు, అహంకారం లేదు, ఆశ ఒక్కటే, నీ కృప. ఇదే నిజమైన ఆధ్యాత్మిక పరిపక్వత. ఈ pasuram మనకు నేర్పేది ఏమిటంటే, భగవంతుడి దగ్గర వినయం ఉండాలి, భక్తిలో పోటీ ఉండకూడదు. దేవుడు మన మాటలు కాదు, మన మనసు చూస్తాడు. శరణాగతి బలహీనత కాదు, గొప్ప శక్తి. ఈ కాలానికి మనం ఈ పాసురంని అన్వయించుకోవాలంటే, ఈ రోజుల్లో టెన్షన్, భయం, అనిశ్చితి. ఈ pasuram చెప్తుంది, నీవు ఒంటరివి కాదు, నిన్ను చూసే శక్తి ఉంది. ఇంకా ఈ pasuram మనకి మొత్తం మీద ఏం చెప్పింది? అహంకారాన్ని దూరం పెట్టి వినయాన్ని దగ్గర పెట్టుకున్న వాడిని భగవంతుడు ఎప్పుడూ విడిచిపెట్టడు. అదే tiruppavai 22వ pasuram ఇచ్చే అమృత సందేశం. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.